ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ ఎందుకు కడతారు? కొత్త ఇల్లు కట్టినప్పుడు గుమ్మడికాయ పగలగొట్టడం వెనుక అసలు రహస్యం ఏమిటి? గుమ్మడికాయ నిజంగా దృష్టి దోషాన్ని తీసుకుంటుందా? గుమ్మడికాయలో ఏదైనా ఆధ్యాత్మిక శక్తి ఉందా? పురాణాల్లో గుమ్మడికాయకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకుంటే మన పెద్దలు చేసిన ఆచారాల లోతు మనకు అర్థమవుతుంది. మన భారతీయ సాంప్రదాయాల్లో గుమ్మడికాయ దృష్టి నివారణ ఫలంగా భావిస్తారు. ఇంటి గుమ్మానికి కట్టిన గుమ్మడికాయ బయట నుంచి వచ్చే చెడు దృష్టిని, నెగిటివ్ శక్తులను ఆపుతుందని నమ్మకం. గుమ్మం అంటే ఇంటి ప్రవేశ ద్వారం. వాస్తు ప్రకారం ఇంటి గుమ్మం ద్వారా శక్తులు లోపలికి ప్రవేశిస్తాయి. అందుకే అక్కడ రక్షణ సూచికగా గుమ్మడికాయ కడతారు. కొత్తగా ఇల్లు కట్టినప్పుడు లేదా కొత్త వ్యాపారం ప్రారంభించినప్పుడు గుమ్మడికాయను నేలపై పగలగొట్టడం చూస్తుంటాం. దీని అర్థం ఇంటికి వచ్చే చెడు ప్రభావాలు ఈ ఫలంతోనే ముగియాలి అనే సంకేతం. అంటే ఇది ఒక ప్రతీకాత్మక యజ్ఞం లాంటిది. పెద్దల నమ్మకం ప్రకారం గుమ్మడికాయలో ఖాళీ భాగం ఎక్కువగా ఉంటుంది. ఆ ఖాళీ స్థలం చెడు దృష్టిని, చెడు ఆలోచనలను, నెగిటివ్ ఎనర్జీని గ్రహించి తనలోనే నిలుపుకుంటుందని భావిస్తారు. అందుకే కొంతకాలం తర్వాత దాన్ని తొలగిస్తారు. అంటే చెడు ప్రభావం కూడా దానితో పాటే వెళ్ళిపోతుందని విశ్వాసం. గుమ్మడికాయ పసుపు లేదా నారింజ రంగులో ఉంటుంది. ఈ రంగులు ఐశ్వర్యం, శుభం, సూర్య తేజస్సుకు ప్రతీకలు. పసుపు రంగు లక్ష్మీదేవిని సూచిస్తుంది. అందుకే కొన్ని చోట్ల గుమ్మడికాయలను శుభ సూచకంగా పూజలో ఉపయోగిస్తారు. తంత్రశాస్త్రంలో గుమ్మడికాయకు ప్రత్యేక స్థానం ఉంది. కొన్ని హోమాలు, దోష నివారణ పూజలో గుమ్మడికాయను ఉపయోగిస్తారు. ఎందుకంటే అది శక్తి గ్రహించే పదార్థంగా భావించబడుతుంది. పురాణాల్లో ప్రత్యక్షంగా గుమ్మడికాయ కథలు ఎక్కువగా లేకపోయినా ఫలాలు మరియు ధాన్యాలు దేవతల ప్రసాదంగా భావించబడతాయి. గుమ్మడికాయ పెద్దదిగా ఉండటం వలన సంపూర్ణతకు, సమృద్ధికి సంకేతం. పాత కాలంలో ప్రజలు ప్రతికూల భావాలను ఒక వస్తువులో నిలిపి దానిని తొలగించడం ద్వారా మానసికంగా రిలీఫ్ పొందేవారు. దీనికి ఆధునిక సైకాలజీ సింబలిక్ రిలీజ్ అంటారు. గుమ్మడికాయను పగలగొట్టడం అంటే మన భయాలు, ఆందోళనలు, చెడు శక్తులపై గెలిచినట్టు ఒక భావన కలుగుతుంది. ఇది మనసుకు ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే పాతకాలంలో ఇల్లు ప్రకృతికి దగ్గరగా ఉండేవి. పంటలతో, ఫలాలతో జీవనం సాగించేవారు. అందుకే ఫలాలను శుభప్రదంగా భావించారు. గుమ్మడికాయ కేవలం ఆధ్యాత్మికం మాత్రమే కాదు, ఆరోగ్యపరంగానూ ఎంతో విలువైనది. విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది, కంటి చూపుకు మంచిది. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, రక్తపోటు నియంత్రణలో సహాయపడుతుంది. గుమ్మడికాయ గింజలు శరీరానికి బలం ఇస్తాయి, ఇమ్యూనిటీని పెంచుతాయి.
పండుగలలో గుమ్మడికాయతో చేసిన వంటలు నైవేద్యంగా కూడా ఇస్తారు. అంటే ఇది శుభం మరియు ఆరోగ్యానికి ప్రతీకగా భావిస్తారు. చిన్నపిల్లలకు దృష్టి తగలకుండా ఉండేందుకు కూడా కొన్ని చోట్ల గుమ్మడికాయలను ఉంచుతారు. నల్లబొట్టు పెట్టిన గుమ్మడికాయ ఇంటి ముందు ఉండటం చూస్తాం. ఇది చెడు చూపు ఆపడానికి ప్రతీక. వ్యాపార సంస్థలు కొత్త షాపులు ప్రారంభించినప్పుడు గుమ్మడికాయ పగలగొట్టడం అడ్డంకులు తొలగాలి అనే భావనతో చేస్తారు. వాస్తుశాస్త్రంలో గుమ్మం చాలా ముఖ్యమైనది. గుమ్మానికి రక్షణ సూచికలు ఉండాలి అని చెబుతారు. కొబ్బరికాయ, నిమ్మకాయ, గుమ్మడికాయ వంటి వాటిని వాడడం వెనుక ఉద్దేశం ఇంట్లోకి శుభశక్తులు రావాలి, అశుభ శక్తులు బయటే ఆగాలి అని. గుమ్మడికాయలోని రహస్యం పూర్తిగా నమ్మకంతో, భావంతో అనుసంధానమై ఉంటుంది. గుమ్మడికాయ కట్టడం అనేది కేవలం మూఢనమ్మకం కాదు. అది మన సంస్కృతిలో భాగమైన ఒక ప్రతీక. మన పెద్దలు ప్రతి ఆచారాన్ని ఒక ఉద్దేశంతో పెట్టారు. మనకు మానసిక ధైర్యం కలిగించడానికి, ఇంటి శాంతి కోసం, ఐక్యత కోసం గుమ్మడికాయలోని రహస్యం పూర్తిగా నమ్మకంతో, భావంతో అనుసంధానమై ఉంటుంది. మనం మంచి ఆలోచనలతో ఉంటే అదే నిజమైన రక్షణ. మన సాంప్రదాయాలను అర్థం చేసుకొని పాటిస్తే అది మన జీవితానికి దారి చూపుతాయి. ఇలాంటి సాంప్రదాయ రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.